భవిష్యత్తు లేకుండా పోతాయి.
ఎస్, కీర్తన గారు మళ్ళీ వస్తాను. మనతో పాటు ప్రొఫెసర్ తిరునగిరి జ్యోత్స్న గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కూడా. జ్యోత్స్న గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్ట్రైట్గా తెలుగుదేశం పార్టీ పైన దాడి చేయడమే కాకుండా వారి సామాజిక నేపథ్యాలు అనేటటువంటివి స్పష్టంగా ఆధారాలతో ప్రెస్ సమక్షంలో ప్రవేశపెట్టారు. ఏంటి, మీరు ఎట్లా డిఫెండ్ చేసుకుంటారు ఈ అంశాన్ని?
శ్రీశైలం గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలండి.
Yes
ఇందులో మేమెందుకు డిఫెండ్ చేసుకుంటామండి? మాకేం సంబంధం అసలు? అంటే సామాజిక వర్గ పరంగా ఏమన్నా ఎవడన్నా చూస్తున్నాడా? ఆ మాట్లాడిన వాళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి సంబంధించినటువంటి అంశం అది. 25,000 ఇవాళ రోజున కేజీలు ఏవైతే లభ్యమయ్యాయో, లభ్యం అందామండి. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి చేసినటువంటి రవాణా కదండి అది, కాదని ఎట్లా అంటారండి? ఇప్పుడు మనం ఒక విషయం మాట్లాడుకుందాం శ్రీశైలం గారు, మనందరికీ గుర్తుంటే ఆషీ ట్రేడర్స్ గుర్తుందా?
yes
Mundra port లో ఆషీ ట్రేడర్స్ పేరుతోటి 21,000 జరిగింది. అది ఏదైతే జరిగిందో అంటే దాంట్లో ఇన్వాల్వ్ ఎవరున్నారు అని అంటే ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి అండి. మరి దీనికేం సమాధానం చెప్తాడు? అసలు ఇందులో అసలు ఎవరికి సంబంధించినటువంటి అంశం ఎలా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా విజయసాయి రెడ్డి వ్యక్తులు అని చెప్పి అంత క్లియర్ గా చెప్తే వీళ్ళేమో బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి సంబంధించి, అసలు తెలుగుదేశం పార్టీతో దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏముందయ్యా నాయన? సరే, నీకంత దమ్ము ధైర్యం ఉంటే, నాకు సంబంధమే లేదనుకుంటే మరి సజ్జల భార్గవ రెడ్డి బయటకు వచ్చి ఓ ట్వీట్ ఎందుకు వేశాడండి? గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుముకున్నట్టు ఆ సంస్థ ప్రతినిధుల్ని కూర్చోబెట్టట, వీళ్ళు ఒక ఏపీ ప్రభుత్వానికి సంబంధం లేదని చెప్పిస్తారట. అడిగాడు ఎవడన్నా ఏపీ ప్రభుత్వానికి సంబంధం ఉందా లేదా అని అడిగారా? నీకెందుకు? నువ్వు బయటకు వచ్చి నాకు నాన్న చిచి చిచి నాకేం సంబంధం లేదండి, నాకేం సంబంధం లేదండి, అదేదో సినిమాలో వాడు చెప్తాడు చూడండి, అన్ని నావేగా నా చెట్టు మాత్రం నాది కాదు అన్నట్టు 24 గంటలు. ఇదేమి దిక్కుమాల రాజకీయం అండి, నాకు అర్థం కాదు. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఇవాళ కాదు శ్రీశైలం కాదు, ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము. ఇతను చేసేది, ఈ జగన్మోహన్ రెడ్డి చేసేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ లో మాత్రమే ఇతను నెంబర్ 1 గా పెడతాడు. ఇవాళ రోజున విశాఖపట్నాన్ని మనం సిటీ ఆఫ్ డెస్టినీ అంటామండి, అవునా కదా శ్రీశైలం గారు?
yes
అలాంటి సిటీ ఆఫ్ డెస్టినీని ఇవాళ రోజున సిటీ ఆఫ్ డ్రగ్స్ గా చేశాడా లేదా? ఎన్నిసార్లు మనం అందరం కూడా, మనందరం ఇందాక మా కీర్తనం అనుకుంటా అంది, ఏమంటే పోర్ట్లు కడుతుంటే ఏదో బ్రహ్మాండంగా రాష్ట్రం కోసం ఏదో చేస్తాడనుకున్నామండి అని పాపం ఆవిడ చెప్తోంది. నేను అదే అన్నాం, పోర్ట్లు కడుతుంటే రాష్ట్రం కోసం ఏదో చేస్తాడనుకుంటే ఈయన చేసింది ఏంటయ్యా అనంటే ఇలా ఈ పోర్ట్లని అడ్డం పెట్టుకొని ఇలాంటి రకమైనటువంటి దుర్మార్గాలు, దుష్ట కార్యక్రమాలు చేస్తున్నాడు. మనందరికీ గుర్తుంటే కాకినాడ, గంగవరం, కృష్ణపట్నం ఈ పోర్ట్లన్నీ ఏం చేశాడండి? తన వారికి కట్టబెట్టాడండి. ఎందుకండి? ఈ అక్రమ వ్యాపారాలన్నీ నడిపించుకోవడానికండి. ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు శ్రీశైలం గారు ఈ మహానుభావుడు చేసేది. నేను ఇంకో విషయం అడుగుతాను, సిబిఐ అధికారులు వచ్చి దాన్ని అక్కడ ఇచ్చేస్తుంటే, ఎంక్వైరీ చేస్తుంటే వెళ్ళి అధికారులు ఎందుకు ఆపారండి?
సిబిఐ వాళ్ళు వస్తే వీళ్ళకి ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది? వీళ్ళు ఎందుకు వెళ్ళి ఆపారు? వాళ్ళ ప్రమేయం లేకపోతే, తాడేపల్లి ప్రమేయమే లేకపోతే వాళ్ళు ఎందుకు ఆపారండి? ఇది నేను మాట్లాడుతున్న మాట కాదు. సిబిఐ చాలా క్లియర్ గా తను ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏమన్నారు? During the process of exam, నేను I'm just reading it out Srisailam గారు, సిబిఐ ఏం మెన్షన్ చేస్తుందో నేను అదే రీడ్ అవుట్ చేస్తున్నాను. డ్రగ్ సీజ్ చేయడానికి వెళ్ళిన సమయంలో స్థానిక పోలీసులు తీవ్రంగా ప్రతిఘటించారు. During the process of our examination, various officers of AP government and port employees gathered at site, causing delay in the CBI proceedings. ఎక్కడ మొహం పెట్టుకుంటాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ మొహం పెట్టుకుంటాడు సజ్జల రామకృష్ణారెడ్డి? ఎందుకయ్యా మీకు సంబంధం లేకపోతే ఎందుకయ్యా మీరు ఆపింది? ఎందుకు? ఇంకా దాంట్లో ఇంకో మాట చెప్పారు, the representatives of importer inform that there is restriction of rainfall and all his goods might get damaged in rainfall, hence he requested to keep the goods inside itself. ఎవరికి చెవుల్లో ఏమంటారంటే పూలు అయిపోయాయి శ్రీశైలం గారు, పూలు అయిపోయాయి రాష్ట్రంలో. ఈ మహానుభావుడు అందరి చెవుల్లో పూలు పెట్టి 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 పూలు అయిపోయాయి. ఇప్పుడు పెద్ద పెద్ద కాలీఫ్లవర్ పెడుతున్నాడు చెవుల్లో. తమాషాలా వీళ్ళకి, నాకు అర్థం కాదు. ఇదే వీళ్ళు ప్రతిసారి చేసేది ఇదే అండి. 2019 ఎలక్షన్ లో వివేకానంద రెడ్డి గారు హత్య అన్నారు, కోడికత్తి అన్నారు. ఇవాళ తీసుకొచ్చి ఈ కొత్త డ్రామా తీసుకెళ్తున్నారు. అసలు ఇవాళ విశాఖ కేంద్రంగా గంజాయిని విచ్చల విడిగా అవైలబుల్ చేస్తూ, అక్కడ గంజాయి సాగు చేస్తూ ఆ ప్రాంతాల్లో ఎవరండి చేస్తుంది? ఈ ముఖ్యమంత్రి అనునయులు కాదా? నేను చెప్పేది నిజం కదా? ఇంత జరుగుతుంటే నేను ఇక్కడ ఇంకొక ఎనాలజీ చెప్తాను చూడండి, మీకు ఇంకొక కనెక్షన్ చెప్తాను. మనందరికీ కూడా A2 అంటే తెలుసు కదండి, విజయసాయి రెడ్డి గారు. ఆ విజయసాయి రెడ్డి గారు ఇవాళ రోజున మనందరికీ గుర్తుంటే ఆల్మోస్ట్ 1.5-2 years back అనుకుంటా అండి, ఆ బ్రెజిల్ దేశాధ్యక్షుడికి శుభాకాంక్షలు చెప్పాడు. ఎక్కడో బ్రెజిల్, ఏంటయ్యా సంబంధం ఎవరికి తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లికి వీళ్ళకి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వీళ్ళకి టైం ఉండదు, లేకపోతే ఇంకేదన్నా ఉంటే ఎవరికి చెప్పడానికి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన వ్యక్తికి కంగ్రాచులేషన్ చెప్పడానికి వీళ్ళకి తెలియదు, ఆ మాత్రం కర్టసీ లేదు. ఎక్కడో బ్రెజిల్ దేశస్తుడికి మాత్రం వీళ్ళు పోయేట శుభాకాంక్షలు చెప్తారట. మళ్ళీనేమో నేను ఎందుకంటున్నా అంటే, he quoted about the agriculture and farming in Brazil. How is it connected to the state of Andhra Pradesh?
Yes, valid question.
అడగద్దా మేము? How is it connected అండి? ఇవాళ వాళ్ళే దొంగతనం చేస్తున్నారు, వాళ్ళే దోచుకుంటున్నారు, వాళ్ళే రాష్ట్రంలో అక్రమాలు చేస్తున్నారు, వాళ్ళే రాష్ట్రంలో దౌర్జన్యాలు చేస్తున్నారు. మళ్ళీ దొంగే బయటకు వచ్చి దొంగ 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 అని చెప్పి దొంగ ఏడుపులు ఏడ్చినట్టు బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ మీద పడతారా? అసలు తెలుగుదేశం పార్టీకి దీనికి ఏం సంబంధమయ్యా? మాట్లాడినోడు పట్టు అడగండి శ్రీశైలం గారు, అసలు తెలుగుదేశం పార్టీకి దీనికి ఏం సంబంధం? ఆ పట్టుబడినటువంటి కూనం Veerabhadrarao గారికి వారి తమ్ముడు ఏ పార్టీలో ఉన్నాడు?
Yes ప్రొఫెసర్ జ్యోత్స్న గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఏ పార్టీ నుంచి? ఒక్క నిమిషం శ్రీశైలం గారు, అతను ఏ పార్టీ నుంచి పిఎస్సిఎస్ చైర్మన్ గా ఉన్నాడు?
ఎస్
ఏ పార్టీ నుంచి ఉన్నాడు? వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నాడు. మీకు కావాలంటే I show you visuals also. A party నుంచి ఉన్నాడండి అతను? వీళ్ళు ఏమనుకుంటారు అసలు? ప్రతి దాన్ని కూడా గుడ్డగాల్చి మీదేస్తే అయిపోయింది అనుకుంటారా? నేను ఇవాళ అడుగుతున్నా, అతను ఏ పార్టీ నుంచి ఉన్నాడు? అతను ఉన్నటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అలాంటిది అతను ఎవరికండి? ఎవరికి అతను? ఇవాళ I show you this. అతను ఎవరికి? Who is he close to? ఎవరికండి క్లోజ్ అతను? విజయసాయి రెడ్డికా మాకా? ఎవరికి క్లోజ్ అతను? నేను తమాషాలు ఆడుతున్నారా? రాష్ట్ర యువత భవితని వాళ్ళ రోజున నడి బజార్లో తాకట్టు పెట్టి వీళ్ళు వచ్చి మాట్లాడతారా? కంప్లీట్ అంధకారంలోకి నెట్టేశారు రాష్ట్రాన్ని. ఒక జనరేషన్ కి సంబంధించినటువంటి యువత అందరినీ కూడా ఇవాళ రోజున వాళ్ళు నాశనం చేశారు. మేము ఎప్పుడు బాధపడేది ఇదే అండి. 2021-22 సంవత్సరానికి ఈ మహానుభావుడి వల్ల దేశవ్యాప్తంగా మీ స్టూడెంట్స్ ఒక రకంగా డ్రగ్ క్యాపిటల్ అనాలి మనం. ఎంత సీజర్స్ జరిగాయండి? 18,000 పైచులకు కిలోగ్రాములు.
ఎస్ జ్యోత్స్న గారు, I come to again please.
ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడ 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 మాదక ద్రవ్యాలు దొరికినా దాని మూలం ఎక్కడికి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంది.
Yes Durga Sriram గారు, దుర్గా శ్రీరామ్ గారు, సిబిఐ అధికారులు ఫైల్ చేసినటువంటి ఎఫ్ఐఆర్.
సిగ్గులేక మళ్ళీ బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ అంటారా?